అందరికీ నమస్కారం. ఈ పండుగ వాతావరణాన్ని చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడికి వచ్చేసామని. అవునండి, ఆ ఆజానుబాహుడు అయోధ్య రాముడు దశరథ నందనుడు మరియు ఆ జనకుని కూతురైన శ్రీ సీతారాముల వారి కళ్యాణానికి వచ్చేసామండి. ఇంకా ఇక్కడ చూసారా, సీతమ్మ వారికి పూల జడ వేసి ఎంత ముద్దుగా ముస్తాబు చేశారు. ఇంకా ఇక్కడ ఆ కోదండరాముడు పట్టు వస్త్రాలతో చేతిలో తామర పువ్వు పట్టుకొని ఎంత చక్కగా ముస్తాబయ్యాడో. ఇంకా ఇక్కడ ఆ సీతారాముల వారికి జీలకర్ర బెల్లం పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ సంవత్సరం జరిగే శ్రీ సీతారామనవమి కళ్యాణ వేడుకల్లో చాలా ప్రత్యేకత ఉందండి. అదేమిటంటే 500 సంవత్సరాల కాలం తరువాత స్వయంగా ఆ శ్రీరామచంద్రుడు అయోధ్యకి వచ్చిన వేళ విశేషం. మరి చాలామందికి ఒక డౌట్ ఉంటుందండి. అదేమిటంటే ఈరోజు శ్రీరాముడి పుట్టినరోజా లేదా కళ్యాణం జరిగిన రోజా అనేది. అయితే కళ్యాణం జరిగిన రోజు వేరే అయినప్పటికీ శ్రీరాముడు పుట్టిన గడియల్లోనే కళ్యాణ వేడుకలు చేస్తారు. ఇక్కడ పంతులు గారు మంగళసూత్రాలకు పూజ జరిపిస్తున్నారు. ఇక్కడ మంగళసూత్ర ధారణకు ఇంకాస్త సమయం ఉండడంతో పంతులు గారు శ్రీరాముడి వంశ చరిత్రను చెప్తున్నారు. దశరథుడికి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. దశరథుడు పుత్రకామిష్టి యాగం చేయడం ద్వారా వారికి నలుగురు కుమారులు జన్మించారు. వారి పేర్లు రాముడు, భరతుడు, లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు. రాముడు త్రేతాయుగంలో ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో జన్మించారు. శ్రీరాముడు పునర్వసు నక్షత్రంలో చైత్రమాసం నవమి రోజున జన్మించారు. శ్రీరాముణ్ణి మర్యాద పురుషోత్తముడు అని పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారంగా శ్రీరాముణ్ణి కొలుస్తారు. చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి నుండి మొదలై, అంటే ఉగాది కొత్త సంవత్సరం పండుగ రోజు నుండి వరుసగా 9 రోజులు శ్రీరాముల వారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. 9వ రోజు నవమి తిథిన ఆ అయోధ్య బాలరాముడు జన్మించిన శుభగడియలలోనే శ్రీ సీతారాముల కళ్యాణం లోకమంతటా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇక్కడ సీతారాముల వారి కళ్యాణంలో సీతమ్మకు కట్టే మాంగళ్యంలో 3 మంగళసూత్రాలు ఉంటాయి. ఒకటి పుట్టింటి వారి మంగళసూత్రం, రెండవది అత్తారింటి వారి మంగళసూత్రం, ఇక మూడవది ఆ శ్రీరాముడి పరమ భక్తుడైనటువంటి శ్రీరామదాసు చేయించినటువంటి మంగళసూత్రం. అయితే మంగళసూత్రం కట్టేటప్పుడు ఈ లోకానికి మొత్తం మంచి జరిగేలా చూడు స్వామి అని మంత్రాలు చదువుతారు.
శుభముహూర్తోస్తు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. జై సీతారామచంద్రమూర్తికి చెప్పండి అందరూ కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం మాంగళ్యం తంతు నానేన లోక రక్షణ హేతునా కంఠే భద్రాణి సుభగే సంజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. జై శ్రీరామ్. అందరి మంత్రాలు కూడా మామూలు మంత్రాలే. రాముడి యొక్క మంత్రాన్ని ఒక్కదాన్నే ఏమన్నారు? తారక మంత్రం అన్నారు. తరింపు చేసేది తారక మంత్రం. కాబట్టి మామూలుగా అందరికీ కూడా ఏ దేవుడికి లేదు మంత్రం అనేది. అందరి దేవుడికి మంత్రాలు ఉన్నాయి. రాముడికి చెప్పిన 13 అక్షరాల మంత్రం.
ఇలా శ్రీ సీతారాములు ఒకటైన వేళ ఒకరి తలపై ఒకరు ముత్యాల తలంబ్రాలు వేస్తుంటే ఎంత చక్కగా ఉన్నారో చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. వారికి మనదిష్టి తగిలేలా ఉంది.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు.
కళ్యాణం అనంతరం అన్ని ఆలయాలలో అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇంకా దేవునికి ఇష్టమైన స్వీట్స్ మరియు పలహారాలు దేవునికి అందచేసి తర్వాత భక్తులకు ప్రసాదం కింద ఇస్తారు. కళ్యాణ సుముహూర్త సమయానికి అయోధ్యలో స్వయంగా ఆ సూర్యభగవానుడే వచ్చి ఆ బాలరాముడికి నుదిటిన తిలకంగా మారారు. మనం ఇది చూడటం ఎంతటి అదృష్టమో కదా. ఇంకా మరో వీడియోతో మీ ముందుంటాను. అప్పటి వరకు సెలవు. జై శ్రీరామ్.